Guntur జిల్లా తురకపాలెంకు ఇవాళ ICMR బృందం రానుంది. ప్రతి ఇంటి నుంచి మెడికల్ రిపోర్ట్ను సేకరించబోతోంది. అంతేకాదు, గ్రామస్తుల నుంచి శాంపిల్స్ ను సేకరించబోతున్నారు. ఇప్పటి వరకు తురకపాలెంలో స్థానిక వైద్యాధికారులు పరీక్షలు నిర్వహించగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ICMR team కూడా వస్తోంది. గ్రామస్తుల అనారోగ్యం, డెత్లకు కారణమేంటి అన్న దానిపై ఫోకస్ పెట్టబోతోంది ICMR. Guntur జిల్లా తురకపాలెంకు ఇవాళ ICMR team రాబోతోంది. ప్రతి ఇంటి నుంచి కూడా మెడికల్ రిపోర్ట్ను ICMR సేకరించబోతోంది. అంతేకాదు, గ్రామస్తుల నుంచి శాంపిల్స్ ను కూడా సేకరించబోతున్నారు. అయితే ఇప్పటి వరకు తురకపాలెంలో స్థానిక వైద్యాధికారులు మాత్రమే పరీక్షలు నిర్వహించారు. బట్ ఇప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ICMR team కూడా రాబోతోంది. గ్రామస్తుల అనారోగ్యం, అదేవిధంగా డెత్లకు కారణమేంటి అనే దానిపై ICMR ప్రధానంగా ఫోకస్ పెట్టబోతోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగరాజ్ అందిస్తారు. నాగరాజ్,
ఝాన్సీ ఈ రోజు కూడా కేంద్ర వైద్యుల బృందం కూడా ఈ రోజు తురకపాలెం గ్రామానికి రానున్నారు. అంటే ICMR ఆధ్వర్యంలో కూడా ఈ రోజు దాదాపు ఇంటింటికి తిరిగి కూడా అసలు దీనికి టెస్ట్ కూడా చేసేంత అవకాశం అయితే ఉంది. నిన్న ICAR కూడా నిన్న సాయిల్ టెస్ట్ కానీ ఒక నుంచి కూడా ఎటువైతే వాటర్ ఏదైతే ఉందో వాటర్ టెస్ట్ కూడా చేయడం కూడా జరిగింది. అక్కడి నుంచి కూడా నిన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్కి ల్యాబ్కు తీసుకెళ్లారు. 3 రోజుల తర్వాత కూడా వాటికి ఆ రిపోర్ట్ అందజేయనున్నారు. దీంతో పాటుగా ఈ రోజు కూడా కేంద్రానికి సంబంధించిన వైద్య బృందం కూడా ICMR బృందం కూడా ఈ రోజు వచ్చి కూడా మధ్యాహ్నం నుంచి కూడా అక్కడికి వచ్చి ఇంటింటికి కూడా వైద్య పరీక్షలు చేయనున్నారు. అసలు వీటికి అసలు మృతి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి కూడా దీని మీద కూడా అధ్యయనం చేయనున్నారు. మరోవైపు కూడా ఇప్పటికే 7 కూడా ఇప్పటికే చికిత్స పొందిన పరిస్థితి ఉంది. వివిధ హాస్పిటల్లో కూడా ఇప్పటికే మేలోస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ బ్యాక్టీరియా వల్ల కూడా ముగ్గురికి సోకు అని చెప్పేసి ఇప్పటికే వైద్యాధికారులు తెలిచారు. అందులో కూడా ఒకరు చనిపోగా మరొక ఇద్దరు కూడా ఆ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళిద్దరి ఆరోగ్య పరిస్థితి కూడా మెలకడగా ఉంది. అయితే ఈ తురకపాలెం గ్రామంలో కూడా గత నెల 2 నెలల నుంచి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 28 మంది చనిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఇంజూరీ అవ్వడం కూడా మొత్తం అంతా కూడా చూసినట్టయితే మాత్రం ఈ ప్రాంతంలో ఆ కొండ ప్రాంతం కావడంతో పాటుగా ఇక్కడ వాటర్ ఏదైతే ఉందో వాటర్ వలన కూడా ఇక్కడ ఇబ్బంది తలెత్తే అని చెప్పేసి కూడా గ్రామస్తులు చెబుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ గ్రామంలో ఇప్పటికే ఆ వైద్య అధికారులు కానీ మరి మంచి మంత్రి గారు కానీ ఇప్పటికే సత్యకుమార్ కానీ ఇప్పటికే పరిగణించారు. గ్రామ పరిస్థితులు మరి ఎప్పటికప్పుడు కూడా తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తానికి గ్రామంలో కూడా తాగునీరు కానీ పారిశుద్ధ్య పనులు కూడా ఎప్పటికప్పుడు కూడా శుభ్రంగా చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ట్యాంకర్ కూడా శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి కూడా మొత్తం అంతా కూడా వైద్యం కూడా చేస్తున్నారు. దాదాపుగా 10 బృందాలతో ఏర్పాటు చేసి ఇప్పటికే రక్త నమూనాలను కూడా సేకరించారు. మొత్తంగా కూడా అన్నింటిని కూడా ఇప్పటికే ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. మరి కొంతమందిని కూడా ఇప్పటికి ఈ రోజు కూడా వైద్య బృందం కూడా కేంద్ర బృందం ఏదైతే ఉందో ICMR తరపు నుంచి వచ్చిన కేంద్ర వైద్య నిపుణుల బృందం కూడా ఈ రోజు కూడా ఇంటింటి తిరిగి కూడా వైద్యం గురించి కొన్ని టెస్ట్ చేయనున్నారు. మొత్తంగా కూడా 41 టెస్టుకు అయితే మాత్రం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ గ్రామ స్థాయిలో కూడా మొత్తం కూడా ఇంటింటికి అన్ని చోట్ల కూడా దాదాపు 2500 మంది కూడా ఆ టెస్టులు చేశామని చెప్పేసి కూడా వైద్యాధికారులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో ఇప్పటికి ఆ గ్రామాల్లో ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఆ పారిశుద్ధ్యం కానీ, అటు వాటర్ కంటైన్మెంట్ కానీ, లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రాంతాల్లో కూడా మొత్తాన్ని కూడా ఇప్పుడు క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి దాదాపుగా వారం రోజుల నుంచి కూడా అలుపెరగకుండా కూడా వైద్యాధికారులు మరియు సిబ్బంది మొత్తం కూడా ఆ గ్రామ గ్రామానికి ఇంటింటికి తిరిగి కూడా సర్వే చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ వైద్యం అయితే మాత్రం అందించే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా ICMR బృందం సభ్యులు కూడా వచ్చే అవకాశం ఉందని ఝాన్సీరాణి.
Right, thank you Nagaraj.